Welcome to S ninety nine T V News. ఒక్క అధికారి కూడా క్షేత్రస్థాయిలో పరిశీలించి ఎన్యూమరేషన్ చేయలేదు. రైతులకు ఇన్పుట్ సబ్సిడీ ఇప్పుడు ఇస్తారు. ఉచిత పంటల బీమా వెంటనే అమలు చేస్తారా లేదా? రబీ సాగుకు అవకాశం కల్పించాలని డిమాండ్ చేస్తున్నాం.
రైతును నష్టపరిచే విధంగా మీ మీ నిర్ణయాలన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. అంటే ఈ రోజు ఎన్యూమరైజేషన్ చేసే విషయంలో క్షేత్రస్థాయిలోకి వెళ్ళి కనీసం కృష్ణా జిల్లాలో నాకు తెలిసిన విధంగా ఒక్క అధికారి కూడా గ్రామ స్థాయిలోగా వెళ్ళి ఆ క్షేత్రస్థాయిలో పరిశీలించి ఈరోజు నమోదు చేసే విషయాలు ఎక్కడా కూడా జరగట్లేదు. అదేమనంటే రైతుల్ని బెదిరించడం, కేసులు పెడతాననడం, అల్టిమేట్ గా ప్రజాక్షేత్రంలో ప్రజలు ఇచ్చే తీర్పుకు ఎప్పుడైనా సరే మీరు పరిణామాలన్నిటికీ, మీరు చేసే కార్యక్రమాలన్నిటికీ కూడా రేపొద్దున ఫేస్ చేయాల్సిన పరిస్థితులు వస్తాయి. అప్పుడు దాకా మీరు ఈ విధంగానే ఉంటే మిమ్మల్ని రైతులు రోడ్ల మీద కూడా తిరగనిచ్చే పరిస్థితి కూడా ఉండదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. తక్షణమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున రైతుల పక్షాన మేము డిమాండ్ చేసేది ఇన్పుట్ సబ్సిడీ ఎప్పుడు ఇస్తారు, ఎంత ఇస్తారు, మళ్ళా మీరు ధాన్యం కొనుగోలు విషయంలో కూడా మీ యొక్క ఏదైతే ప్రభుత్వం ఆలోచన చేస్తా ఉందో మీరు ఈ ఎన్యూమరైజేషన్ చేసినప్పుడు వాళ్ళని నమోదు చేసిన వాళ్ళ ధాన్యం కొంటారా లేదా, ఈ విషయాలన్నీ కూడా మీరు తెలియజేయాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా మనం చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఉచిత పంటల బీమాని ఇప్పటికైనా సరే మీరు వెంటనే అమలు తీసుకురావాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా రబీ సాగుకు, ఎందుకంటే రైతులందరూ కూడా నష్టపోయి ఉన్నారు, రబీ సాగుకు కూడా అవకాశం కల్పించాలని చెప్పి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ, ఇలాంటి పరిస్థితి రాష్ట్రంలో రైతన్న ఎప్పుడు కూడా ఇలాంటి ప్రభుత్వాన్ని చూసిన పరిస్థితులు లేవు. మా నియోజకవర్గంలో ప్రోగ్రాం కాదు, జగన్మోహన్ రెడ్డి గారు మా నియోజకవర్గం నుంచి వెళ్తున్నప్పుడు మేము స్వాగతం పలకడం కోసం వెళ్ళాం. అందరూ కూడా రై అందరూ కూడా అభిమానంతో రోడ్డు మీదకి వచ్చారు. రోడ్డు మీదకి వస్తే ఆ పోలీసులు మరి ఎందుకు ఆ మహిళల మీద, రోడ్డు మీద ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి మీద లాఠీ చార్జ్ చేస్తా ఉన్నారు. లాఠీ చార్జ్ చేసి రోడ్డు మీదకి వస్తాకు వీల్లేదని ఆంక్షలు పెట్టి, ఏదో ఈ దేశంలో ఉన్నట్టు కాకుండా ఎక్కడో ఏదో ఆంక్షలు పెట్టి ఇది చేస్తా ఉంటే నేను ఆ సిఐ గారిని వెళ్ళి అడిగాను, ఎందుకు మీరు కొడతా ఉన్నారు, మహిళల్ని ఎందుకు కొడుతున్నారు, మీరు రోడ్డు మీద ఉన్న వాళ్ళని కొడతారంటే లేదు కొన్ని కండిషన్స్ ఉన్నాయి, ఆంక్షలు ఉన్నాయని చెప్పి చెప్తారు. ఆంక్షలు ఉన్నాయని చెప్తే మహిళల మీద దాడులు చేస్తే నేను ఆ ప్రాంత ప్రజాప్రతినిధిగా నేను ప్రశ్నిస్తే ఆ సిఐ గారు అనుచితంగా నా మీద మాట్లాడాడు. మాట్లాడినప్పుడు నేను కొంచెం ఆవేశంగా మాట్లాడానే తప్ప నేను ఎక్కడ భాష పొరపాటుగా ఎక్కడ కూడా మాట్లాడలేదు. కాకపోతే ప్రజాస్వామ్యంలో నాకున్న హక్కును బట్టి నేను నా నిరసన వ్యక్తం చేశాను. ఆ నిరసన వ్యక్తం చేస్తే నా మీద కేసు పెట్టారు. ఓడిపోయినంత మాత్రాన మమ్మల్ని ఏదో ఒక సెకండ్ గ్రేడ్ సిటిజన్ లాగా మాత్రం దయచేసి చూడద్దు. పోలీసులు అంటే మాకు కూడా గౌరవం ఉంది, పోలీసులు అంటే మాకు కూడా చాలా విలువిస్తాం. కానీ మా మీద అన్యాయంగా అక్రమంగా కేసులు పెట్టిన విధానమే బాలేదు. మీరు పేస్ మీరు ఏదైతే నా మీద కేసు పెట్టారో ఆ కేసు గురించి మీకు వివరించడానికి నేను ఫోన్ కూడా చేశాను. ఫోన్ చేసి ఆ మహిళల మీద మీ పోలీసులు దాడి చేసిన విధానాన్ని వివరించడం కోసం మీ అపాయింట్మెంట్ కూడా అడిగాను. కానీ మీ అపాయింట్మెంట్ ఇవ్వలేదు. మీరు మా నుంచి వివరణ తీసుకోకుండా అన్యాయంగా వన్ సైడ్ నా మీద కేసు పెట్టారు. కేసు పెడితే న్యాయస్థానం దగ్గర మేము పోరాడతాం. డెఫినెట్ గా కూడా మాకు కూడా కొన్ని ప్రాథమిక హక్కులు ఉంటాయి. న్యాయస్థానానికి వెళ్తాం, న్యాయపరంగా పోరాడతాం. గ్రామ గ్రామాన్న ఉన్నటువంటి ఐదు నుంచి ఆరు షాపులున్న బెల్ట్ షాపులను అరిగడితే చాలా సంతోషిస్తాం. అదేవిధంగా గ్రామ గ్రామాన జరుగుతున్నటువంటి పేకాట్లన్నీ కూడా నిర్మూలిస్తే మేము చాలా సంతోషిస్తాం. అదేవిధంగా అక్రమంగా ఇసుక, ఉచిత ఇసుక పేరుతో వేలాది రూపాయలు దోచుకుంటున్నటువంటి ఆ అక్రమార్కుల్ని ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ అరికడితే మేము చాలా సంతోషిస్తాం. డెఫినెట్ గా మేము కూడా సహకరిస్తాం మీకు. కానీ ఈ ఏదో జగన్మోహన్ రెడ్డి గారు మెడికల్ కాలేజీల మీద పోరాటం చేస్తే నాలుగు వందల మంది మీద కేసులు పెట్టారు ఈ ఎస్పీ గారు వచ్చిన తర్వాత.